ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlespurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. కీర్తనల గ్రంథము డెబ్బై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. రోజులు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ దేవుని జ్ఞానంలో, దేవుని ప్రేమలో ఇంకా నాకు నమ్మకం పెరిగేలా నా విశ్వాసం అభివృద్ధి చెందుతుంది. ఈ నమ్మకం వృధా కాదని నాకు తెలుసు. ఆయన చెప్పిన మంచి మాటల్లో ఏ ఒక్క మాట నెరవేరక మానలేదు. ఎప్పటికీ ఆయన మాటలు తప్పిపోవని నేను రూఢీగా నమ్ముతున్నాను. నాకు మార్గదర్శిగా ఉండి నడిపించమని ఆయన చేతులకు నన్ను నేను అప్పగించుకున్నాను. నేను ఏ మార్గాన్ని ఎంచుకోవాలో నాకు తెలియదు. నాకు రావలసిన స్వాస్థ్యాన్ని ప్రభువే ఏర్పాటు చేస్తాడు. నాకు ఆలోచన కావాలి, సలహా కావాలి. నేను నెరవేర్చాల్సిన పనులు చాలా క్లిష్టమైనవి. నా పరిస్థితి చాలా శ్రమతో కూడినది. పూర్వకాలం ప్రధాన యాజకుడు ఊరీము తుమ్మీములను వేసినట్టుగా నేను ప్రభువు చిత్తాన్ని వెతుకుతాను. నా సొంత నిర్ణయాల కంటే, నా స్నేహితుల సలహాల కంటే ఎన్నడూ పొరపాటు చేయడం ఎరగని నా ప్రభువు ఆలోచన కోసం నేను ప్రార్థిస్తాను. మహిమగల యెహోవా, నువ్వే నన్ను నడిపించాలి. త్వరలోనే అంతం వస్తుంది. మరికొన్ని సంవత్సరాల తరువాత ఈ లోకాన్ని విడిచి తండ్రి దగ్గరకు వెళ్ళిపోతాను. నా ప్రభువు నా మంచం దగ్గరే ఉన్నాడు. పరలోక ద్వారానికి ఆయన నన్ను నడిపిస్తాడు. తరువాత ఆ మహిమ రాజ్యంలోకి నన్ను ఆహ్వానిస్తాడు. నేను పరలోకంలో క్రొత్త వ్యక్తిలా ఉండను. అక్కడ నేను ఎవరికి అపరిచితుణ్ణి కాను. నా సొంత దేవుడు, నా పరలోకపు తండ్రి నన్ను అంతులేని ఆనందంలోనికి తీసుకుంటాడు.